Hello friends, welcome to Free Jobs Education Information ఛానల్కి. ఫ్రెండ్స్, సౌత్ ఇండియా బ్యాంక్లో న్యూ పోస్టులు అయితే వచ్చాయి. సో ఈ పోస్టుల డీటెయిల్ను ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఈ సబ్జెక్ట్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. South Indian Bank experience next gen bank అని ఇది వెబ్సైట్. ఈ వెబ్సైట్ లింక్ను కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇక్కడ మీరు కెరీర్ ఆప్షన్లోకి వెళితే మనకి ఇక్కడ present we are inviting talents, begin your future with you begin begin your future with us, view current opening అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయగానే మనకి ఇక్కడ కరెంట్ జాబ్ ఓపెనింగ్స్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనకి లేటెస్ట్ Job notifications అయితే ఉన్నాయి. సో ఆల్రెడీ పదిహేను పదహారు డేట్లు అయితే అయిపోతున్నాయి, కానీ వేరే అదర్ అయితే ఉన్నాయి. ఇక్కడ జూనియర్ ఆఫీసర్ ఆపరేషన్స్ అని ఉన్నాయి. ఇది ఇరవై రెండు పది వరకు టైం ఉంది మనకి. ఇది జాబ్ నోటిఫికేషను. అలాగే అప్లికేషన్ ఎండ్ డేట్ వచ్చేసి ఇరవై రెండు పది. సో ఇక్కడ అప్లై ఇయర్ అంటే మనం అప్లై చేసుకోవచ్చు. అయితే ఫస్ట్ అసలు ఏం జాబులు ఉన్నాయి, దీని నోటిఫికేషన్ ఏంటి అనేది చూద్దాం. దీని మీద క్లిక్ చేస్తే మనకి సో పీడిఎఫ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇది P D F South Indian Bank. So ఇది తిరుచూర్ కేరళలో అయితే ఉంది. Recruitment of junior officer operations. So అంటే South Indian Bank head office వచ్చేసి కేరళలో అయితే ఉంది. So junior officers operations post అయితే వచ్చేసి ఇక్కడ ఇంపార్టెంట్ నోటీస్ ఇచ్చారు. Beware of fraudulent job alerts, apply only through the official online portal as detail below. So ఇది మనకి వెబ్సైట్ కాబట్టి ఈ వెబ్సైట్ ద్వారానే మీరు అప్లై చేసుకోండి అని చెప్పి. సో ఎవరైనా మీకు ఇలా నోటిఫికేషన్స్ వచ్చాయని చెప్పి ఎవరైనా జాబ్స్ ఇప్పించడం అని అంటే మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నారు. Application through any other mode will not be accepted. Only ఆన్లైన్లోనే అప్లై చేసుకోండి. All communication will be via official channels only. ఇక ఇది the South Indian Bank Limited, a premier scheduled commercial bank in India, invites application from qualified candidates who are Indian nationals for filling up vacancies for the post of junior officers operations అని ఇచ్చారు. ఇక read this notification carefully before applying. So notification అనేది జాగ్రత్తగా మనం చదువుకోవాలి. Eligible application eligible applicants are requested to apply online through bank's website. ఈ వెబ్సైట్ ద్వారానే అప్లై చేసుకుని no other means modes of application will be accepted. So దీని ఇది తప్పితే వేరేది ఏది మేము యాక్సెప్ట్ చెయ్యము, ఇక్కడ నుంచి మీరు అప్లై చేసుకోండి అంటున్నారు. Before the registration applicants are requested to ensure that the there is a valid email ఉండాలి, మొబైల్ నంబరు ఉండాలి, వ్యాలిడ్ his ఎవరైనా అప్లై చేసుకోవచ్చు.
ఇక all future communication in this regard will be notified in our website, official channels. ఏదన్నా దీని చేంజెస్ లేదంటే అప్డేట్ ఏదన్నా ఉంటే మేము వెబ్సైట్లో ఇస్తాము, అక్కడ చూసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ ఇచ్చారు. ఆన్లైన్ Application Start Date పదిహేను పది, ఆన్లైన్ అప్లికేషన్ ఎండ్ డేటు ఇరవై రెండు పది. ఎక్కువ రోజులు టైం ఇవ్వలేదు. సో ఇది రావడమే పదిహేను వచ్చింది, ఇరవై రెండు ఎండ్ అయిపోతుంది. తర్వాత ప్రొటెక్ట్ టెస్ట్ డేట్స్ వచ్చి ఒకటి పదకొండు, రెండు పదకొండు. సో టెస్ట్ డేట్ కూడా ఇచ్చేశారు. ఇక ఎలిజిబిలిటీ క్రైటీరియా ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు కట్ ఆఫ్ డేట్ ఇచ్చారు. ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అయితే ఉండాలి. ఇక ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి for S C S T five years, మిగతా వాళ్ళకి త్రీ ఇయర్స్ అట్లా ఉంటుంది. జనరల్గా అయితే twenty eight years. Minimum qualification వచ్చేసి any graduation with minimum fifty percent marks, regular stream of education ఉండాలంటున్నారు. అంటే టెన్త్, ఇంటరు, గ్రాడ్యుయేషన్, అంటే ten plus two plus graduation ఇలా ఉండాలి. అంతేగాని ఎనీ డిగ్రీ అన్నారు కాబట్టి ఓపెన్ యూనివర్సిటీ డిగ్రీ ఎలిజిబిలిటీ కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. Work experience minimum one year of experience in bank, N B F C, financial ఇన్స్టిట్యూషన్లో one year experience అడుగుతున్నారు. ఇక టర్మ్స్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్, డిజిగ్నేషన్ వచ్చేసి junior officer operations. Term of appointment వచ్చేసి on contract initial for three years contract అయితే ఇస్తారు. అది రెన్యువల్ అనేది పెర్ఫార్మెన్స్ బట్టి ఉంటుంది. కెరీర్ ప్రోగ్రెషన్ ఎలా ఉంటుందంటే on completion of the initial contract period or any extension granted thereafter, high performing candidate identify the bank. అంటే కెరీర్ అంటే నెక్స్ట్ కంటిన్యూషన్ ఉండాలి అంటే మన పెర్ఫార్మింగ్ని బట్టి ఐడెంటిటీ చేసి దాన్ని బట్టి కంటిన్యూటీ అని ఉంటుంది. దానికి తర్వాత మీకు ఇచ్చే జాబ్ ఏంటంటే be considered for regular employment as assistant manager లెవెల్కి ఇస్తారు, స్కేల్ వన్కి ఇస్తారు అనమాట. మీ పెర్ఫార్మింగ్ని బట్టి ఉంటుంది అది. Service agreement, there will be no mandatory minimum service period. అదే మా సర్వీస్ అగ్రిమెంట్ అంటూ ఏమి ఉండదు. As per recruitment regulation employment ఉంటుంది అని ఇచ్చారు. మీకు జాబ్ అనేది anywhere India as per the bank recruitment. ఈ ఈ బ్రాంచెస్ ఎక్కడ ఉన్నాయో ఎనీవేర్ ఇండియా ఎక్కడైనా ఇవ్వచ్చు. సో పోస్టింగ్ లొకేషన్ వచ్చేసి ఎక్కడ ఉన్నాయో ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్, గోవా, గుజరాత్, కర్ణాటక, కేరళ, మహారాష్ట్ర, తమిళనాడు, తెలంగాణ ఈ ఏరియాలో ఉన్నాయి. ఇక్కడ current selection process is initiated for the below mentioned states and candidate can apply for any one of these states. ఈ స్టేట్స్లో ప్రజెంట్ ఇప్పుడు ఖాళీగా ఉన్నాయని చెప్పి ఇచ్చారు. ఇక్కడ proficiency in local language will be given preference. So Telugu వాళ్ళ కోసం ఇక్కడ లోకల్ లాంగ్వేజ్ అనేది చాలా ఇంపార్టెంట్గా ఇస్తారు మనకి. సాలరీ ఎంత ఇస్తారంటే total C T C at the time of joining will be between four point eight six lakhs to five point zero four lakhs వరకు పర్ యానం ఇస్తారు.
ఇక జనరల్ టర్మ్స్ అండ్ ఎంప్లాయ్మెంట్ ఏంటంటే అఫీషియల్ డ్యూటీ. ఇక ఈ శాలరీ కాకుండా మనకి ఇక్కడ ఇంక్లూజివ్ ఎన్పిఎస్ అంటే నేషనల్ పెన్షన్ స్కీమ్ కంట్రిబ్యూషన్ ఉంటుంది, ఇన్సూరెన్స్ ఉంటుంది, variable pay based on performance బట్టి ఉంటుంది. ఇక జనరల్ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమున్నాయంటే అఫీషియల్ డ్యూటీ అలవెన్స్ ఇస్తారు, ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది, ఇంక్రిమెంట్ ఉంటాయి, తర్వాత అదర్ అలవెన్సెస్ కూడా ఉంటాయి. మోడ్ ఆఫ్ సెలక్షన్ ఎలా ఉంటుంది? Online test, group discussion and personal interview ద్వారా సెలక్షన్ చేస్తారు. ఆన్లైన్ టెస్ట్ అనేది remote protected mode. The online test will be conducted in remote protected mode, allowing candidate to attend the test from their home. అంటే రిమోట్ ప్రొటెక్టెడ్ మోడ్ అంటే ఇంటి దగ్గర నుంచే మీరు ల్యాప్టాప్, డెస్క్టాప్ ద్వారా అటెండ్ అవ్వచ్చు. వెబ్కాము, మైక్రోఫోను ఇవి పెట్టుకొని మీరు ఎగ్జామ్కి అటెండ్ అవ్వచ్చు అన్నమాట. సో ఇక్కడి నుంచే మనం చేసుకోవచ్చు ఇది. సో ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. అలాగే no further correspondence will be entertained. So ఏదైనా బ్యాంక్ డిసిషన్ ఉంటుంది, పర్సనల్గా ఉండండి. ఇక అప్లికేషన్ ఫీ వచ్చేసి జనరల్ కేటగిరీకి ఐదు వందల రూపాయలు, ఎస్సీ ఎస్టీ కేటగిరీకి రెండు వందల రూపాయలు ఇచ్చారు. ఇక applicant meeting the stipulated norms only need to apply for the post. Application fee once remitted will not be refund in any case. Application fee అయితే వెనక్కి ఇవ్వరు. ఎలా అప్లై చేయాలంటే ఈ డేట్లో మనం ఈ సైట్ నుంచి అప్లై చేసుకోవాలని చెప్పి ఇచ్చారు. And applicant can only apply for the vacancies in one state. ఒక స్టేట్గా అప్లై చేసుకోవాలి మనం. Applicant making multiple registration will be disqualified. అంటే అదర్ స్టేట్స్ అంటే రెండు మూడు పెడితే ఒప్పుకోరు, ఒకటే పెట్టుకోవాలి, ఒకటే పోస్ట్కి. సో ఇది main rules and regulations. So ఇదంతా మీరు చెక్ చేసుకోవచ్చు. జనరల్ కండిషన్స్ ఇవన్నీ నోటు, తర్వాత ఫర్ ఎంక్వైరీస్ ఏదైనా ఉంటే ఈ కాల్ నెంబర్ ఇచ్చారు, టోల్ ఫ్రీ నెంబర్, దీన్ని కాల్ చేయొచ్చు. ఆర్ మెయిల్ ద్వారా కూడా మనం మాట్లాడచ్చు. ఇది మెయిన్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. మరి దీన్ని ఎలా అప్లై చేయాలి అంటే, సో ఇక్కడ అప్లై here అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ జూనియర్ ఆఫీసర్ Operations అని డైరెక్ట్ వచ్చేసింది. ఇక్కడ మీకు ఫస్ట్ వచ్చేసి ఎక్కడ లొకేషన్, ఎక్కడ చేయాలనుకుంటున్నారు, ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, అప్లికెంట్ నేము, ఈమెయిలు, తర్వాత ఈమెయిలు, తర్వాత మొబైల్ నెంబర్ ఇస్తారు, క్యాప్చా ఇస్తారు, సబ్మిట్ చేసేస్తారు. సో ఇది సింపుల్గా ఇచ్చేసారు మనకి అప్లికేషను. సో ఇది అంతా మీరు ఏదైనా కరెక్షన్ చేసుకోవాలంటే లాగిన్ చేసుకోవాలి. లాగిన్ అంటే ఇక్కడ మీ మొబైల్ నంబరు ఇస్తారు, దీంతో క్యాప్చా ఇచ్చి సబ్మిట్ చేసేస్తారు అన్నమాట. సో ఇది complete rules and regulations. So ఎన్ని పోస్టులు ఉన్నాయనేది ఇక్కడైతే ఇవ్వలేదు, కానీ పోస్టులు అయితే ఉన్నాయి కాబట్టి అప్లై చేసుకోండి మీరు. సో నెంబర్ ఆఫ్ పోస్ట్ అయితే లేవు, కానీ ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎంత బ్యాంక్ ఇవన్నీ కాంట్రాక్ట్ బేస్, తర్వాత మీకు పర్మనెంట్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎవరైనా డిగ్రీ చేసి ఉంటే ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.